అవునండి, ప్రతి క్యాన్సర్లో కూడా స్టేజింగ్ ఉంటుంది. స్టేజ్ 1 అంటే బ్రెస్ట్ క్యాన్సర్లో స్టేజెస్ చెప్పొచ్చు. అది కాకుండా కామన్గా మేము టిఎన్ఎం క్లాసిఫికేషన్ చేస్తాము. టిఎన్ఎం అంటే ట్యూమర్, నోడల్ అండ్ మెటాస్టేసిస్ స్టేటస్ అన్నమాట. ట్యూమర్ అంటే బ్రెస్ట్లో వచ్చే గడ్డని ట్యూమర్ అంటాం. T1 అంటే ఒక చిన్న సైజ్ ట్యూమర్, అది 1 నుంచి 2 సెంటీమీటర్లు అంతకన్నా సైజు పెరగదు, ఉండదు. T2 అంటే ట్యూమర్ సైజ్ 2 అనమాట, 2 నుంచి 5 సెంటీమీటర్ల వరకు ఉండొచ్చు దాని సైజు. T3 అంటే 5 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ పెద్దగా ఉన్న ట్యూమర్ ప్లస్ స్కిన్ ఇన్వాల్వ్మెంట్ ఉండడం, నిప్పుల్ ఇన్వాల్వ్మెంట్ ఉండడం, డ్రాయింగ్, ఒకసారి మైల్డ్ మొబిలిటీ రెస్ట్రిక్ట్ అవ్వడము, ఫ్రీగా మూవ్ కాదన్నమాట, 3A 3B అని. T4 అనేది ఇది చెస్ట్ వాల్కు అతుక్కోపోయి అసలు మూమెంటే ఉండదు. స్కిన్ కూడా చాలా మటుకు ఇన్వాల్వ్ అయ్యి ట్యూమరే కాకుండా మోల్ బ్రెస్ట్లో కూడా స్కిన్ ఇన్వాల్వ్ అయ్యి తర్వాత ఈ ట్యూమర్ బ్రెస్ట్లో వేరే చోట కూడా స్ప్రెడ్ అయ్యి గట్టిగా రాయిలాగా అతుక్కొని ఉండి ఆ రిబ్స్ కింద ఉండే రిబ్స్ కూడా చెస్ట్ వాల్కు స్ప్రెడ్ అయ్యి ఉంటుంది అన్నమాట. ఇది టీ గురించి. ఎన్ అంటే లింఫ్ నోడ్స్. మనకు గోరుచుట్టు అయిందనుకోండి, చేతికి, వేళ్లకు, శంకల్లో గడ్డ కడతాయి. అలాగే కాలుకి దెబ్బ తగిలి సీమ్ కడితే గజ్జల్లో గడ్డ కడతాయి. ఈ గడ్డలు మీ భాషలో కగ్గోడు అంటారు, లింఫ్ నోడ్స్. అలాగే బ్రెస్ట్లో క్యాన్సర్ కానీ చీమ్ కానీ ఉంటే పక్కన ఆర్మ్పిట్స్, శంకల్లో ఉన్న లింఫ్ గ్లాండ్స్ స్ప్రెడ్ అవుతుంది. సో డ్రైనేజ్ ఏరియాస్ అన్నమాట. చెస్ట్ వాల్, బ్రెస్ట్, తర్వాత పైన భాగం చెస్ట్, ఇదంతా కూడా యాక్సిలరీ నోడ్స్కి స్ప్రెడ్ అవుతుంది. యాక్సిలరీలో ఉండే ఆ గగ్గోళ్ళను లింఫ్ గ్లాండ్స్ అంటారు. అవి 3 లెవెల్స్లో ఉంటాయి. సో ఎన్ అది కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది బ్రెస్ట్ క్యాన్సర్లో. కాబట్టి ఎన్ స్టేటస్ కూడా చూడాలి. N0 అంటే అక్కడ అది యాక్సిలరీ స్ప్రెడ్ అవ్వలేదు, లింఫ్ నోడ్స్ ఇన్వాల్వ్ కాలేదు. N1 అంటే లెవెల్ 1 నోడ్స్ ఇన్వాల్వ్ అవ్వడం, సైజ్ ఆఫ్ the node, దాని కన్సిస్టెన్సీ, ఇవన్నీ కూడా లెక్కలోకి తీసుకొని N1, N2, N3, AB అని కూడా దీన్ని డిసైడ్ క్లాసిఫికేషన్ చేస్తారు. నోడల్ స్టేటస్ ఎం అంటే మెటాస్టేసిస్, లివర్కి కానీ లంగ్స్కి కానీ బ్రెయిన్కి కానీ బోన్స్కి కానీ స్ప్రెడ్ అయితే దాన్ని metastatic. So T2 N1 M0 ఉండొచ్చు క్యాన్సర్ స్టేజ్, లేదా T1 N0 M0 ఉండొచ్చు, or T3 M1 N0 or N2 అట్లా ఉండొచ్చు. సో ఈ ఇండిపెండెంట్ పారామీటర్స్ ప్రకారం ఎస్టిమేట్ చేసి స్టేజింగ్ చేస్తారు. రఫ్గా స్టేజ్ 1 అంటే బ్రెస్ట్లో ట్యూమర్ ఉండడం, స్టేజ్ 2 అంటే బ్రెస్ట్లోనే యాక్సిలాలోను, స్టేజ్ 3 అంటే చెస్ట్ వాల్ ఒకసారి కింద abdominal, I mean chest wall muscles స్కిన్కు. Stage 4 అంటే వేరియస్ ఆర్గన్స్ స్ప్రెడ్ అవ్వనమాట, అవతల బ్రెస్ట్లో వచ్చినా కానీ స్టేజ్ 4 అవుతుంది. అలాగే మెడపైన సూప్రాక్లావిక్యులర్ లింఫ్ నోడ్స్ ఉంటే లేదా లంగ్స్లో ఇన్వాల్వ్ ఉంటే వీటిని స్టేజ్ 4 బ్రెస్ట్ క్యాన్సర్ అంటారు.